నమో బుద్ధాయ. ఆరోగ్య అభిలాషులారా, డాక్టర్ పిసివి స్వామి నా పేరు. Nature care, Ayurvedic, acupuncture and నాడీ థెరపీ. శుక్ర, శని, ఆదివారాల్లో ఖమ్మం రీహబ్ బుద్ధ హాస్పిటల్లో అందుబాటులో ఉంటాను. సోమమంగళ సిద్ధార్థ ప్రకృతి ఆరోగ్య కేంద్రం వత్సవాయిలో అందుబాటులో ఉంటాను. అన్ని రకాల సమస్యలకి పరిష్కారం ఉంటుంది. Sugar, B P, thyroid, knee pain, L three, L four, L five, sciatica, creatine, kidney stone, gall bladder stone, cancer, అన్ని రకాల సమస్యలకి, పీసీఓడి, పీసీఓఎస్ లాంటి అనేక సమస్యలకి పరిష్కారం, డైటు, ఆయుర్ ఆయుర్వేదిక్ మెడిసిను, ఆక్యుపంచర్ లాంటి అనేక వైద్య విధానాన్ని ప్రజలకి అందుబాటులోకి శుక్ర, శని, ఆదివారాల్లో ఖమ్మంలో, సోమమంగళ ఎన్టీఆర్ జిల్లా వత్సవాయిలో అందుబాటులో ఉంటాను. జై గురు.